శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం జూలై నెల రాశి ఫలాలని తెలుసుకోవడంలో భాగంగా ఇప్పుడు ధనురాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మాసం గ్రహగతులు కొంత విచిత్రంగా ఉన్నాయి. ఒక రవి గురు రాహువుల యొక్క కాంబినేషన్, యుతి అంటే కలయిక ఏదైతే ఉంటుందో అది ఒకటి ధనురాశి వారి మీద, 12 రాశుల వారి మీద ప్రభావితం చూపిస్తుంది. అందున ధనురాశి వాళ్ళ మీద మరింత ప్రభావం చూపించే అవకాశం ఉంది. అలాగే రవి బుధుల యొక్క కలయిక జూలై నెల ప్రథమార్థం వరకు మిథున రాశిలో, ద్వితీయార్థంలో కర్కాటక రాశిలో ఉండటం అనేటువంటిది కూడా ప్రభావం చూపిస్తుంది. అలాగే శని కుజుల యొక్క సమసప్తక స్థితి అంటే కుంభంలో శని, సింహంలో కుజుడు ఒకరినొకరు పరస్పరం చూసుకోవటం అనేటువంటిది, ఈ మూడు రకాల విచిత్రమైన కాంబినేషన్స్ ద్వాదశ రాశుల వాళ్ళ మీద ప్రభావితం చూపిస్తాయి. వాళ్ళల్లో ధనురాశి వాళ్ళ మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ఏ రంగాల వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, ఎవరికి అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతోంది, ఎవరిని ఇబ్బంది పెట్టబోతోంది అనేటువంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ధనురాశి అంటే ఏమిటి? మనకి మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వరకు, అంటే ఈ మూడు నక్షత్ర పాదాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కలిపి మనం ధనురాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే వీళ్ళకి పంచమ స్థానంలో మేషరాశిలో రాశ్యధిపతి అయినటువంటి గురుడు రాహుతో కలిసి సంచరిస్తున్నాడు. ఇది ఒక రకంగా శుభయోగం, ఒక రకంగా కొన్ని విషయాల్లో మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. ఏమిటి అనేటువంటి అది ఆలోచిస్తే మీకు మానసిక శక్తి పెరుగుతుంది, అలాగే మీరు చేసేటువంటి పనిలో మీ సామర్థ్యం పెరుగుతుంది. సహజంగానే ముక్కుసూటిగా ప్రయాణం చేస్తూ జీవితంలో లౌక్యం అనేటువంటిది తెలియనటువంటి మీకు జీవితం అనేక పాఠాలని నేర్పినటువంటి గత కాలం, అంటే ఏలినాటి శని జరిగినటువంటి కాలం ఏదైతే ఉందో దాని నుంచి నేర్చుకున్న పాఠాల రీత్యా మీ యొక్క బుద్ధి కానీ ఆలోచన కానీ చక్కగా పదునెక్కుతుంది, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకువెళ్ళగలుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలన్నీ కూడా పొందగలుగుతారు. పుణ్యక్షేత్ర సందర్శన, సద్గురు దర్శనం మీకు లభిస్తుంది ఈ మాసం. ఇటువంటి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఇక పక్కనే ఉన్నటువంటి రాహుగ్రహ పరిస్థితి రీత్యా మీకు ఏంటంటే కొంచెం అన్నీ ఉన్నా కూడా మీకు కొంత సస్పెన్స్ మైండ్, అంటే ఇది జరుగుతుందా జరగదా, మనం అనుకున్నటువంటి ఈ పనిని చేయగలుగుతామా లేదా అనేటువంటిది మీకు అనిపిస్తూ ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలు అనంతంగా ఉన్నాయి, కానీ వాటి మీద కూడా మీ మీద మీకే అనుమానం వచ్చే పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ఇక లాభస్థానంలో కేతువు తులారాశిలో సంచరించటం వల్ల దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితులు కానీ, విదేశాల్లో ఉన్నటువంటి స్నేహితులు కానీ, సోదర వర్గంలో ఉన్నటువంటి వాళ్ళ నుంచి కానీ మీకు సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి తప్పనిసరిగా లభిస్తాయి. ఇక రవిబుధుల యొక్క కాంబినేషన్ ఏదైతే ఉందో అది మీకు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు, అంటే ప్రథమార్థంలో, అలాగే అష్టమ స్థానంలో ఉన్నప్పుడు వేరువేరు ఫలితాలను ఇస్తుంది. జూలై ప్రథమార్థంలో మాత్రం ఈ రవిబుధులు మీకు అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తారు. అంటే మీకు వచ్చేటప్పటికి ప్రథమార్థం చాలా చక్కగా ఆలోచించగలుగుతారు. ప్రథమార్థంలో ఏ పని మొదలుపెట్టినా, ఏ కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టినా, ఏ విషయం గురించి ఆలోచించి నిర్ణయం తీసుకున్నా డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ప్రతి విషయాన్ని చాలా క్యాలిక్యులేటివ్గా ఆలోచించగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. ద్వితీయార్థంకి వచ్చేటప్పటికీ కొంచెం మీ ఆలోచన పక్కదారి పడుతుంది. మీ యొక్క ఆత్మవిశ్వాసం కొంత తగ్గే అవకాశం ఉంటుంది. కనుక ఏ నిర్ణయం తీసుకున్నా జూలై నెల ప్రథమార్థంలోనే తీసుకోండి. అలాగే కోర్టు తీర్పులు కానీ మధ్యవర్తి పరిష్కారాలు కానీ ఏమన్నా ఉంటే ప్రథమార్థంలోనే పెట్టుకోండి. ద్వితీయార్థం మాత్రం కొంత మీ ఆలోచన పక్కదారి పట్టే అవకాశం ఉంటుంది. ఇక తృతీయ స్థానంలో శని సంచరిస్తున్నాడు. మీకు ఏలినాటి శని పీరియడ్ పూర్తయిపోయింది. ఏలినాటి శని పీరియడ్ పూర్తయిపోయింది కనుక మీకు అత్యంత శుభ ఫలితాలు రావాలి. వాటికి సంబంధించి ఎంతో కాలంగా మీరు 7.5 సంవత్సరాలు ఎదురు చూసినటువంటి ఈ పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఈ మాసం నుంచే ఆ శుభ ఫలితాలు మొదలవుతాయి. ఎప్పుడూ అయిపోతే ఈ మాసం నుంచి మొదలవటం ఏమిటి అని అంటే దానికి ఈ నక్షత్ర పాదాలలో ఈ శనీశ్వరుడి యొక్క గ్రహ సంచారం కానీ, ఈ కాంబినేషన్స్ రాహు యొక్క స్థితి కానీ, ఈ కాంబినేషన్స్ రీత్యా కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా శనీశ్వరుడు మీకు చక్కటి శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ధైర్యంగా ముందంజ వేస్తారు. మల్టీ టాస్క్లు సునాయాసంగా చేయగలుగుతారు. అంటే ఒకే సమయంలో అనేక రకాల వృత్తులని కానీ, పనులని కానీ, కర్మలని కానీ సునాయాసంగా చేయగలుగుతారు. ఇక్కడ కర్మ అంటే పని. పని అంటే మనం జీవించడానికి కానీ, మన జీవనం కొనసాగించడానికి కానీ, మనల్ని మనం పోషించుకోవడానికి కానీ, మనల్ని నమ్ముకున్న వాళ్ళని పోషించడానికి కానీ చేసేటువంటి పని ఏదైతే ఉంటుందో అది మీరు ఒకటి లేదా రెండు రకాల వృత్తుల ద్వారా చక్కటి ఆదాయ వనరుల్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఇది చాలా బాగుంది.
అందున మరి ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు అద్భుతంగా ఉంది. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఇంకా బాగుంది. మరి బాగుంది ఎవరికి అంటే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం కొంత ఒడిదుడుకులు తప్పవు. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా కొంత ఒడిదుడుకులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రం ఈ ధనురాశి వాళ్ళు గురువార నియమాలు పాటించండి, దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. అలాగే కొంత మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ గట్టి అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఎటువంటి అనారోగ్య సూచనలు అంటే జాయింట్ పెయిన్స్ కానీ, అలాగే కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ కీళ్ళ నొప్పులు అనే జాయింట్ పెయిన్స్ అంటారు. అలాగే ఈఎన్టీ సమస్యలు, కంటి బాధ, పంటి బాధ, అలాగే శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, షుగర్ బీపీలు రావటం, ఇటువంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఇటువంటివి రాకుండా కూడా మిమ్మల్ని దత్తాత్రేయ కవచం అనేటువంటిది చక్కగా కాపాడుతుంది. అటువంటి దత్తాత్రేయ కవచాన్ని ప్రతిరోజు పఠించండి. కుదరని పక్షంలో ప్రతి గురువారం నాడు ఆ దత్తాత్రేయ కవచాన్ని పఠించి ఉదయం స్నానం చేసి ఆ కవచాన్ని చదువుకున్న తర్వాత సాయంత్రం ఉపవాసం ఉండండి. అది మీకు ఈ మాసమంతా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని ఇస్తుంది. అలాగే మీకు అత్యంత చిన్న ప్రక్రియ ఏంటంటే ఎవరికైనా సరే ఇటువంటి అనారోగ్య సూచనలు కనుక ఉండేటట్లయితే రావి చెట్టుకి గురువారం నాడు నీళ్లు పోసి ప్రదక్షిణ చెయ్యండి. ఇటువంటి చేసినా కూడా మీకు ఆ కాస్త ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇకపోతే భాగ్యస్థానంలో సింహరాశిలో సంచరించేటువంటి కుజగ్రహ సంచార రీత్యా మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ తండ్రి గారు లేదా తల్లిగారు వీళ్ళకి సంబంధించిన ఆరోగ్య విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇకపోతే సంతానపరమైన పురోగతి చాలా బాగుంది. పురుష సంతానం విషయంలో చక్కటి శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళ యొక్క అభ్యున్నతిని చూసి సంతోషించడం కూడా జరుగుతుంది. దూర ప్రయాణాలు చేస్తుంటారు, తరచుగా ప్రయాణాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేయటం జరుగుతుంది. తిరుపతి, శ్రీశైలం, శ్రీకాళహస్తి వంటి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. సోదర వర్గం నుంచి లేదా సోదరీ వర్గం నుంచి, అంటే అన్నదమ్ముల రీత్యా కానీ అక్క చెల్లెల రీత్యా కానీ మీకు వాళ్ళ నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి లభిస్తాయి. ఈ మాసం అంతా కూడా మీకు ఏకాగ్రత పెరుగుతుంది, కార్యదీక్ష పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది. ఏది చేసినా సరే చాలా ప్లాన్డ్గా పక్కా ప్రణాళికతో మీరు ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ 12 రాసుల్లో నేను ఇందాక చెప్పినటువంటి ఈ కాంబినేషన్స్ రీత్యా బాగున్నటువంటి రాసులుగా ధనురాశి వాళ్ళని కూడా చెప్పవచ్చు. అన్ని రంగాల వాళ్ళకి బాగుంది. కాస్త సినిమా రంగం వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంది. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు, అంటే ఒక ప్రాజెక్ట్ మీద సంతకం పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించుకోండి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంది. ఒక సినిమా రంగం వాళ్ళకే బాగాలేదు. స్వయం వృత్తులు చేసేటువంటి వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఉంది. ఇక కొద్దిపాటి ఇబ్బందులను తొలగించుకోవడానికి దత్త కవచాన్ని పఠించండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. పెట్టుకుని ఈ ధను రాశి వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.